డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. చాలా శుభదినం భారతదేశ పౌరులందరికీ కూడా. ఈ రోజు మనం ఈ స్వాతంత్రం అనుభవించగలుగుతున్నామంటే అనేక మంది పోరాటాలు దీని వెనకాల ఉన్నాయి. మొట్టమొదటి తొలి స్వాతంత్ర పోరాటం సిపాయి తిరుగుబాటుగా మనం చెప్పుకునే తొలి స్వాతంత్ర పోరాటం దగ్గర నుంచి మొదలు పెడితే, అటు తర్వాత అనేక మంది ఆదివాసుల సంతాల్ తిరుగుబాట్ల నుంచి, అనేక ఆదివాసీ పోరాటాల నుంచి మొదలుకుంటే, భారతదేశ స్వాతంత్రం కోసం ఐక్యమై ఒక సంఘాన్ని స్థాపించుకొని కాంగ్రెస్ పార్టీగా పోరాటం మొదలుపెట్టిన రోజు నుంచి ఇతర దేశాల్లో ఉండి కూడా భారతదేశ స్వాతంత్రం కోసం ఇందులో భాగస్వామ్యం కావాలని తపించినటువంటి ఒక పోరాటాలు, భారతదేశానికి స్వాతంత్రాన్ని సాధించటానికి కులమతాలకు అతీతంగా ప్రజలను ఐక్యం చేసిన ఈ ఉద్యమాలు అందరం ఒకటి కావాలని పోరాటం చేసినాయి. సుభాష్ చంద్రబోస్ గారు బర్మాలో సమావేశం పెట్టి అందరినీ పిలిచి మతాల సారమంతా ఒకటే, అందరం కలవాలి, ఒకటి కావాలి, ఒకటై ఒక తాటి మీదకి వచ్చి పోరాటం చేయాలని వాళ్ళు పిలుపునిచ్చారు. అట్లాంటి ఎన్ని పోరాటాలు, సంతాళ్ళ తిరుగుబాట్లు పద్దెనిమిది వందల పదమూడు నాటికే అవి ప్రారంభమయ్యాయి. అంత పెద్ద ఎత్తున భారతదేశంలో బ్రిటిష్ వలస పాలనకు వ్యతిరేకంగా తిరుగుబాట్లు సాగినాయి. చాలామంది ఏళ్ల తరబడి జైల్లో మగ్గినారు గాంధీ నెహ్రూతో యుక్తంగా. అనేక మంది ఉరి వాళ్లను బ్రిటిష్ పాలకులు నిర్దయతో వాళ్లను ఉరితీశారు. గదర్ పార్టీ నాయకులు.